జయహో బీసీ కార్యక్రమం విజయవంతమైందని తణుకు మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం jenasena ఉమ్మడి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుండి, ముఖ్యంగా తణుకు నియోజకవర్గం నుండి అనేక మంది బీసీ సోదరులు తరలి వెళ్లాలని ఆయన వివరించారు.
ఈ కార్యక్రమం వేదికగా బీసీ రక్షణ చట్టం రూపురేఖలు వెల్లడించారని, భవిష్యత్తులో బీసీలకు ఈ చట్టం ఒక రక్షణ కవచంలా ఉపయోగపడుతుందని ఆయన పేర్కొన్నారు. బీసీ డిక్లరేషన్ను విడుదల చేసినందుకు తెలుగుదేశం అధ్యక్షులు చంద్రబాబు, jenasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్కు ఆయన ధన్యవాదాలు తెలిపారు. సకల జనుల చైతన్యం కోసం నిర్వహిస్తున్న రేపటి కోసం పాదయాత్ర మంగళవారం నాడు తణుకు రూరల్ మండలంలో ఉత్సాహవంతంగా సాగింది. ఉదయం తేతలి గ్రామంలో మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పాదయాత్ర ప్రారంభించారు. గ్రామంలోని వీధులన్నీ తెలుగుదేశం jenasena శ్రేణుల సందడితో కోలాహలంగా మారిపోయాయి. జై tdp, జై jenasena, జై ఆరిమిల్లి నినాదాలు హోరెత్తాయి. గ్రామంలోని అంబేద్కర్, ఎన్టీఆర్, అల్లూరి సీతారామరాజు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ఎస్సీలకు పెద్దపీట వేసింది. చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ సప్లై నిధులన్నీ కూడా ఎస్సీ కాలనీల అభివృద్ధికి వెచ్చించడం జరిగింది. సిమెంట్ రోడ్ల నిర్మాణం కానీ, డ్రైనేజ్ నిర్మాణం కానీ, మంచినీటి సదుపాయాలు కానీ ఇటువంటివన్నీ కూడా ఎస్సీ కాలనీలో పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 27 సంక్షేమ కార్యక్రమాల్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అమలు చేశారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మొట్టమొదటిసారిగా అంబేద్కర్ విదేశీ విద్యా విధానాన్ని తీసుకొచ్చి అనేక మంది ఎస్సీ విద్యార్థులు విదేశాల్లో చదువుకోవడానికి మార్గాన్ని ఏర్పరిచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే అది రాజ్యాధికారంలో పదవులు ఇవ్వటంలో కానీ తెలుగుదేశం పార్టీ అత్యున్నతమైనటువంటి నిర్ణయాత్మక స్థానం అయినటువంటి పాలిట్ బ్యూరో సభ్యులుగా అనేక మంది ఎస్సీలకి సామాజిక స్థానం కల్పించడం జరిగింది. దేశంలో మొట్టమొదటిసారిగా ఒక ఎస్సీ మహిళా నాయకురాలకి స్పీకర్గా ఆ రోజు పదవి ఇచ్చి ప్రతిభా భారతి గారిని స్పీకర్గా చేయడం జరిగింది. అదేవిధంగా కేంద్రంలో బాలయోగి గారు, జిఎంసి బాలయోగి గారిని స్పీకర్గా చేయడం జరిగింది. ఈ విధంగా సామాజిక న్యాయం కోసం ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ పోరాడుతూనే ఉంది, కట్టుబడి ఉంది. ఎప్పుడూ కూడా అన్ని సామాజిక వర్గాలకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తున్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత 27 ఎస్సీ సంక్షేమాలను రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ సప్లా నిధుల్ని డైవర్ట్ చేశారు. ఈరోజు ఎస్సీకి సంబంధించి బ్యాంక్ లింక్ లోన్స్ ఏది కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ విధంగా ఎస్సీలకి సంక్షేమాన్ని నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలనే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఎస్సీలు నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పక్కన ఎస్సీ సామాజిక వర్గ నేతలందరూ కూడా ఆయన పక్కన కుర్చీలో కూర్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి పక్కన ఒక ఎస్సీ ఉప ముఖ్యమంత్రి అయినా సరే కనీసం ఒక రోజైనా కూర్చున్నటువంటి పరిస్థితి 5 సంవత్సరాల్లో మనకి కనిపించిందా అనేది మనందరం కూడా గమనించాలి. ఈరోజు ఎస్సీల అభ్యున్నతికి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం, jenasena రెండూ కూడా ఈరోజు ఎస్సీల సంక్షేమానికి, ఎస్సీల అభ్యున్నతికి పాటుపడతాయని సందర్భంగా తెలియజేస్తాను.